KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
వేదికను అలంకరించిన మన రీసెంట్లీగా ఎన్నికైన పార్లమెంట్ మెంబర్ KONDA VISHWESHWAR REDDY గారికి, మాజీ ఎమ్మెల్యే భిక్షపతి యాదవ్ గారికి, ఈ డివిజన్లో ఈ కాన్స్టిట్యున్సీలో ముందుండి ఈ గెలుపుకు బాట వేసిన కాంటెస్టెడ్ ఎమ్మెల్యే రవికుమార్ యాదవ్ గారికి, అలాగే వేదిక అలంకరించిన నాతోటి నాయకులకు, వేదిక ముందున్న నాతోటి మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే భారీ మెజార్టీతో మన ఎంపీ గారిని గెలిపించినందుకు మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే రాష్ట్రంలో కూడా ఎప్పుడు లేని విధంగా అత్యధిక స్థానాల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపారు. వాళ్ళందరికీ కూడా మన అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.